బంగారం అంటే ఎవరికైనా సరే శుభకార్యాలే మనకు గుర్తుకొస్తాయి. చాలామంది పండగలకు, శుభకార్యాలకు బంగారం ధరిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య బంగారం బ్యాంకు లాకర్లో ఎక్కువగా ఉంటుంది. రోల్డ్ gold నగలు మహిళల ఒంటిపై దర్శనమిస్తూ ఉంటాయి మనకి. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం అయితే కొన్ని రాసుల వారు బంగారం బ్యాంక్ లాకర్లో పెట్టడం కంటే వారు ధరించడం వలన ఊహించని లాభాలు, అదృష్టం పొందుతారు. ఈ రాసుల వారు ఎవరో మనం తెలుసుకుందాం. బంగారం అంటే ప్రతి అమ్మాయికి చాలా ఇష్టం. కొంతమంది ఎప్పుడూ బంగారం తన ఒంటిపై ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే బంగారం అనేది మహిళల అందాన్ని పెంచుతుంది, వారిలో మంచి కళను తీసుకొస్తుంది. అందుకే చాలామంది బంగారం కొనుగోలు చేయడానికి, వాటిని ధరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ కొంతమంది మాత్రం సందర్భాన్ని బట్టి బంగారం ధరిస్తూ ఉంటారు. కానీ ఈ మూడు రాసుల వారు మటుకు తప్పకుండా ప్రతిరోజు బంగారం ధరించాలండి. దీనివల్ల వీళ్ళకి కోట్లలో డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వీళ్ళ దగ్గర నగలు, బంగారం నిలవ ఉంటుంది. అలాగే డబ్బు కూడా ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. వాటిల్లో మొదటి రాశి Mesharasi. Mesharasi వారు బంగారం ధరించడం చాలా శుభప్రదం. వీరు బంగారం ధరించడం వలన కోట్లలో సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకోని మార్గాల ద్వారా కూడా వీళ్ళకి ధనప్రాప్తి ఎక్కువగా కలుగుతుంది. ఎందుకు అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి అధిపతి వచ్చి కుజుడు. ఈయన ధైర్యానికి ఇంకా బలానికి అధిపతిగా చెప్తాము. అంతేకాకుండా ఈయనకు బంగారం అంటే ప్రీతి ఎక్కువ. అందువల్ల ఈ రాశి వారు బంగారం ధరించడం వలన ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరిగి సంపద రెట్టింపయ్యే మార్గాన్ని మనం వెతుకుతాం. నెక్స్ట్ వచ్చి simharasi. simharasi వారు బంగారం ధరించడం వలన అదృష్టం కలుగుతుంది అంటారు. ఎందుకంటే ఈ రాశి వారి అధిపతి వచ్చి సూర్యుడు. చాలా శక్తివంతమైన గ్రహాల్లో సూర్యగ్రహం కూడా ఒకటి. అందువలన ఈ రాశి వారు బంగారం ధరించడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే పాజిటివ్ వస్తుంది వీళ్ళకి. అంతేకాకుండా ఈ రాశి వారు బంగారం ధరించడం వలన ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అందుకే వీరు తప్పకుండా ఎంతో కొంత బంగారం ధరిస్తూ ఉండాలి. kanyarasi. kanyarasi వారు బంగారం ధరించడం వలన వీరి జీవితం మొత్తం మారిపోతుందని చెప్పొచ్చు. ఈ రాశి వారు బంగారు నగలు ధరించి ఇంట్లో అటు ఇటు సంతోషంగా తిరగటం వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వాళ్ళ ఇంట్లో సంపద పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారి అధిపతి బుధుడు కాబట్టి బంగారు నగలు ధరించడం వలన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. అలాగే బంగారం కొనటానికి కొత్త కొత్త మార్గాలు కూడా ఆలోచిస్తారనమాట. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.